మరో బ్రేకింగ్. కోనసీమ జిల్లాలో నిత్య పెళ్లి కూతురి బాగోతం వెలుగులోకి వచ్చింది. రామచంద్రపురానికి చెందిన దుర్గ నీలిమ పన్నెండు పెళ్లిళ్లు చేసుకుంది. విడాకులు తీసుకున్న పురుషుల్ని నీలిమ టార్గెట్ గా పెట్టుకుంది. బాధితుల నుంచి అందిన కాడికి దోచుకుంటూ ఉంటుంది నీలిమ. తిరగబడితే తిరిగి వాళ్ల మీదే వేధిస్తున్నారంటూ కేసులు పెడుతోంది. పలు జిల్లాలకు చెందిన పన్నెండు మందిని మోసం చేస్తున్నట్లు గుర్తించారు. లక్షల్లో డబ్బులు వసూలు చేసి పరారైంది దుర్గ నీలిమ. బాధితుల ఫిర్యాదు మేరకు నిత్య పెళ్లి కూతురు తల్లి వీరలక్ష్మితో పాటు మరో ఇద్దరిపై కేసులు నమోదు చేశారు. ఈ కేసులు నమోదు కావడంతో ఒక్కొక్కరిగా బాధితులు బయటకు వస్తున్నారు. తమ నుంచి వసూలు చేసిన డబ్బులు వెనక్కిప్పించాలని వాళ్ళంతా కోరుతున్నారు. ఎస్, ఇదే అంశానికి సంబంధించి లేటెస్ట్ ఇన్ఫో అందించడానికి మా కరెస్పాండెంట్ దత్తు సిద్ధంగా ఉన్నారు. దత్తు, ఏం జరిగింది యాక్చువల్లీ రామచంద్రపురంలో ఈ నిత్య పెళ్లి కూతురు వ్యవహారం ఎలా వెలుగులోకి వచ్చింది? ఎంతమంది బయటకు వచ్చారు బాధితులు?
రమణ, ఇది ఈ చాలా ఆశ్చర్యం కలిగించింది, సంభ్రమాశ్చర్యాలకు గురయ్యారు. ఒక లేడీ పన్నెండు మందిని ట్రాప్ చేసి వాళ్ళ దగ్గర నుంచి వాళ్ళని పెళ్లి చేసుకోవడం, అట్ the same time వాళ్ళ దగ్గర ఉన్న ఆస్తిని అంతా కాజేయడం, ఇది వినడానికి చిత్ర విచిత్రంగా ఉన్న యథార్థంగా జరిగిన సంఘటన. ఇది దీని పూర్వపరాలు చూసుకుంటే అంబేద్కర్ కోనసీమ జిల్లాలో రామచంద్రాపురం అనే గ్రామం ఉంది. ఈ గ్రామంలో ఈ నీలిమ, వీర వెంకట దుర్గా నీలిమ ఈమె పేరు. ఈమె ఈమె ఆమె భర్త ఇద్దరు కూడా మా మానసికంగా కొద్దిగా ఇబ్బందులు ఉండడంతో విడాకులు తీసుకున్నారు. దాని తర్వాత వీరిద్దరు కూడా పక్కా ప్రణాళిక ప్రణాళిక అమలు చేశారు. కుటుంబం అంతా కూడా ఈ నీలిమ ఏదైతే ఉందో, ఎవరైతే భార్యతో ఆ ఇబ్బందులు పడుతూ ఉంటారో, లేకపోతే కుటుంబ సమస్యలు కావచ్చు, లేకపోతే ఇతర సమస్యలతో ఆ మానసిక అస్థిర అస్థిరత్వాన్ని కలిగి ఉంటారో వారిని వీరు గుర్తిస్తారు. వారు గుర్తించిన తర్వాత ఈమె ఆ మగవాడిని ట్రాప్ చేస్తుంది. ట్రాప్ చేసి మాయ మాటలతో వశపరుచుకుంటూ ఉంటుంది. దాని తర్వాత నెమ్మదిగా తన వైపు లొంగిన తర్వాత వారి వద్ద నుండి డబ్బులు తీసుకోవడం, దాని తర్వాత పెళ్లి చేసుకుందాం అని చెప్పి ఉత్తుత్తి పెళ్లిళ్ళు, దొంగ పెళ్లిళ్ళు చేసుకోవడం, దాని ద్వారా ఉన్న ఆస్తి అంతా కాజేయడం. ఇది ఒక్కరో ఇద్దరు కాదు, మొత్తం ఒక సంవత్సరంలో పన్నెండు నెలల ఉన్నట్టు పన్నెండు మందిని ఈమె ట్రాప్ చేస్తుంది. దీని వృత్తాంతం చూసుకుంటే కనుక one by one one by one phone లో ఒకరితో ఒకరితో మాట్లాడినప్పుడు ఈ కొవ్వూరుకు చెందిన ఒక వ్యక్తి దీన్ని గుర్తించాడు. గుర్తించి నువ్వు నన్ను పెళ్లి చేసుకున్న తర్వాత వేరే వాళ్ళతో మాట్లాడుతున్నావైతే నువ్వు మాట్లాడే తీరు కూడా కరెక్ట్ కాలేదు, ఇది ఏంటని చెప్పి అతను ట్రాప్ చేయడం జరిగింది. ఆ ట్రాప్ చేసిన తర్వాత తను ఒక్కడే కాదు, తనతో పాటు పదకొండు మంది ఇంకా పదకొండు మంది ఉన్నారని గుర్తించారు. వీరంతా ఒకరినొకరు అడ్రస్ కలెక్ట్ చేసుకుని వారు కొవ్వూరు, అలాగే రామచంద్రాపురం, అమలాపురం, అలాగే ఏజెన్సీ అల్లూరి సీతారామరాజు జిల్లాలో కూడా వీరు కంప్లైంట్ ఇవ్వడం జరిగింది. ప్రస్తుతం ఉదయం ఈ సంఘటన ఉదయం అమలాపురం ఎస్పీకి ఫిర్యాదు అందజేశారు. అందజేసిన తర్వాత వారు ఎవరైతే మోసపోయిన తాలూకు తల్లిదండ్రులు, అబ్బాయి తాలూకు అదే పురుషుల తాలూకు తల్లిదండ్రులు ఉన్నారు, వారంతా కూడా ఈ ఫోటోని మాస్క్ గా పెట్టుకుని వాళ్ళు ధర్నా చేశారు. అయితే ఇంటర్వ్యూలు ఇవ్వడానికి కానీ లేకపోతే ఇతరత్ర సంభాషణ కొనసాగించడానికి వారు ఇష్టపడలేదు, కేవలం ఫోటోలకే పరిమితం అయింది. ప్రస్తుతం అయితే కనుక ఈ ఉభయ గోదావరి జిల్లాలు అంటే అంబేద్కర్ కోనసీమ జిల్లా, అలాగే తూర్పు గోదావరి జిల్లా, కాకినాడ జిల్లాలో ఇది పెద్ద హాట్ టాపిక్ గా మారిందని చెప్పుకోవచ్చు. Ramana.
Okay, thank you Dattu. ఇక ఇవి బులెటిన్ విశేషాలు చూస్తూ.